నమస్తే, నేను మీ ఎంవి నాయుడు. ఈరోజు vizianagaram ప్రధాన విషయం మనం చూస్తే, ప్రమాదం అని తెలిసిన రైలు పట్టాలను ఇష్టానుసారంగా దాటడం, పట్టాలపై రాకపోకలు సాగించడం, ప్రమాదమని తెలిసిన గమ్యానికి చేరుకోవాలన్న ఆతృత, రైలు ఇప్పుడే రాదులే అన్న నిర్లక్ష్యంతో పట్టాలు దాటేస్తూ ఉన్నారు. కొన్నిసార్లు ప్రమాదాలకు గురవుతూ ఉన్నారు. దేశంలో ఎక్కడో ఒక చోట రైలు ప్రమాదాలు జరుగుతున్న వార్తలు వినిపిస్తున్నా మార్పు కనిపించడం లేదు. పట్టాలు దాటడం నేరమన్న విషయాన్ని మర్చిపోతూ ఉన్నారు. vizianagaram Cheepurupalli railway station వద్ద రైలు పట్టాలు దాటుతున్న ప్రయాణికులు మనం చూస్తూ ఉన్నాం. సెల్ ఫోన్లో మాట్లాడుతూ పట్టాలు దాటేస్తున్న పాదచారుడు vizianagaram railway station లో పట్టాలపైనే చిన్నారులు ఆటలు ఆడుతూ ఉన్నారు. అలాగే చూస్తూనే ఉన్నాం, పట్టాలపై నుంచే ఇక్కడ ఒక మహిళ కూడా ఇక్కడ పట్టాలు దాటుతూ వెళ్తున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే పట్టాలపైన రాకపోకలు ఇలాగా చీపురుపల్లి railway station లో కూడా పూర్తి స్థాయిలో మనం చూస్తూనే ఉన్నాం. అయితే ప్రధానంగా ఇక్కడ ప్రమాదం అని తెలిసినా సరే దానికి రైలు ఇప్పుడే వస్తుందిలే, కాసేపు ఆగితే వెళ్ళిపోవచ్చు అన్నట్టుగా ఇంత ప్రాణాన్ని కూడా నిర్లక్ష్యంతో ముందుకు వెళ్ళిపోతూ ఉన్నారు. అయినా సరే అధికారులు ఎర్ర ముర్రాన్ని గీపెట్టుకున్నా సరే కనీసం మనలో ఒక కామన్ మ్యాన్గా మనకు ఒక ఆలోచన ఉండాలి. రైలు వస్తుంది, గేటు వేస్తే మళ్ళీ ఇది ప్రమాదానికి గురవుతామని ఒక నిర్లక్ష్యంతో ఇలాగ పాదచారులందరూ కూడా చిన్నపిల్లలు ఇది పూర్తి స్థాయిలో ఇలాగ అధికారులే కాదు మనము కూడా విచక్షణ జ్ఞానం కోల్పోయి ప్రమాదానికి ఎదురుగా వెళ్తున్నామంటే జీవితం అంటే ఒక నిర్లక్ష్యంతో వెళ్తూ ఉంటాం. కానీ ఆ కుటుంబం తనపై ఆధారపడుతూ ఉంటుందని ఎందుకు గుర్తు ఉండడం లేదు, ఇంత నిర్లక్ష్యంతో ఎందుకు ఇలా దాటి వేస్తూ ఉన్నారని ప్రజలకు అయితే మాత్రం చాలా నివ్వెరపోతున్నట్టుగా మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మరొక కథనం మనం చూస్తే దివ్యాంగులకు పింఛన పాటలు అన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. vizianagaram సర్వజన ఆసుపత్రిలో ఈఎన్టీ విభాగం వద్ద దివ్యాంగత నిర్ధారణ కోసం నిరీక్షిస్తున్న దివ్యాంగులు లేవలేని స్థితిలో కొందరు, ఎక్కడికి వచ్చామో అర్థం కాని అయోమయ స్థితిలో మరికొందరు, గంటల తరబడి నిరీక్షించలేక నీరసించి సొమ్మసిల్లి పడిపోయిన వారు కొందరు, కుటుంబ సభ్యుల సాయంతో అష్ట కష్టాలు పడుతూ చేరుకున్న వారు ఇంకెందరో. ఇవన్నీ జిల్లాలోని పలు ఆసుపత్రిలో దివ్యాంగత నిర్ధారణ ఆ కేంద్రాల వద్ద గురువారం కనిపించిన దృశ్యాలు చూస్తూ ఉన్నాం. కూటమి ప్రభుత్వం చేపట్టిన దివ్యాంగత పునఃపరిశీలన ప్రక్రియ దివ్యాంగులకు ఆ శనిపాతంగా మారింది. ఏళ్ల తరబడి మంచం పట్టిన వారిని ఆసుపత్రులు తెచ్చేందుకు వారు అవసరాలు తీర్చుకునేందుకు కుటుంబ సభ్యులు ఆశ సోపాలు పడుతున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అయితే ఇక్కడ నిర్ధారణ అంటే దివ్యాంగుల నిర్ధారణ పెన్షన్ వాస్తవంగా ఇస్తున్నారా లేదా అని ఈ పునఃపరిశీలన అయితే మాత్రం జరుగుతూ ఉంది. అయితే వీళ్ళందరినీ కూడా వాస్తవంగా దివ్యాంగులే చాలామంది రోగులు ఇంటి దగ్గర రాలేని పరిస్థితులు ఉన్నప్పుడు చుట్టాలు బంధువులతో కలిపి ఇక్కడ ఆసుపత్రికి వస్తున్నట్టుగా దృశ్యాలు అయితే మనం చూస్తూ ఉన్నాం. అనర్హులు ఎవరైతే ఉన్నారో తీసుకుంటున్నారని కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని పునఃపరిశీలన చేయాలి. ఎవరైతే అర్హులైన వారికి మాత్రమే పెన్షన్లు ఇవ్వాలి. అనర్హులు ఎవరికైనా సరే అనర్హులకైతే మాత్రము పెన్షన్లు ఇస్తే దాన్ని తొలగించాలనే ఆలోచనతో పునఃపరిశీలన మనం చూస్తూ ఉన్నాం. అయితే ఇక్కడ మనము చీపురుపల్లి చూస్తూనే ఉన్నాం. ఈ పేరు ఆ వెంకటలక్ష్మి 12 సంవత్సరాలుగా బాధపడుతుంది. ఆమెకు నడుము నుంచి కాళ్ళ కింద వరకు కూడా కండరాలు పూర్తిగా పనిచేయడం లేదు. ఆమె వాస్తవంగా తెలుసు ఈమె పూర్తిగా కూడా అర్హురాలే, అయినప్పుడు కూడా నిర్ధారణ గురించి రావాల్సి వస్తూ ఉంది. అయితే దివ్యాంగులు నమోదు చేస్తున్నట్టుగా చూస్తూ ఉన్నాం. అలాగే ఇక్కడ పెద్ద ఆవిడకైతే బామ్మను కూడా మనం చూస్తూ ఉన్నాం. అలాగే 14,000 పై వయసు ఉన్న మంచానికి పరిమితమైన సరే ఏళ్ళ తరుగుతున్నా సరే ఇక్కడ కూడా రావాల్సి వస్తున్నట్టు మనం చూస్తూనే ఉన్నాం. అర్హత ఉన్న పునఃపరిశీలన అష్ట కష్టాలు పడుతూ ఆసుపత్రులకు వచ్చిన దివ్యాంగులు ఇవేమి కష్టాలు బాబు అంటూ నిట్టూర్పు పుట్టుకలతో వైకల్యం ఉన్నవారు సైతం తప్పని పాటలు కనిపిస్తుంది. చిత్రంలో కనిపిస్తున్న దివ్యాంగ బాలిక పేరు తనుశ్రీ. vizianagaram మండలం గొల్లపేటలో పుట్టుకతోనే వైకల్యం, బుద్ధిమాంద్యంతో పాటు శారీరక మానసిక ఎదుగుదల లేదు. 100% వైకల్యం ఉన్న వైద్యులు సదరం ధృవీకరణ సైతం ఆ పత్రం ఇచ్చారు. 12 ఏళ్లుగా మంచానికి పరిమితం, లేవలేని కదలలేని స్థితిలో ఉన్నప్పటికీ పింఛన్ రావాలంటే పునఃపరిశీలన శిబిరానికి రావాల్సిందేనంటూ నోటీసులు ఇచ్చారు. దీంతో vizianagaram సర్వోదయ ఆసుపత్రికి బాలికలు ఎత్తుకుని తల్లిదండ్రులు తీసుకొచ్చారు. అర్హతలు ఉన్నప్పటికీ కూడా తల్లిదండ్రులు తీసుకువచ్చారు. దీని పునఃపరిశీలన చేసుకుంటేనే మీకు పెన్షన్ వస్తూ ఉన్నట్టుగా ఇక్కడ కార్యదర్శులు అయితే నోటీసులు ఇవ్వడం జరుగుతూ ఉంది. కొంతమంది అయితే రాలేని పరిస్థితులు ఉన్నారు. అయినా సరే ఖచ్చితంగా పెన్షన్ రావాలంటే మాత్రం పునఃపరిశీలన నిర్ధారణ చేసుకోవాల్సిన బాధ్యత మీపైనే ఉందని చెప్పడం. దీనికి అన్నిటికీ కారణం ఏంటి అంటే ఎవరైతే అనర్హులుగా ఇప్పటికే చాలా వరకు లక్షల రూపాయలు కూడా తీసుకుంటూ ఉన్నారో ప్రతి నెల కూడాను అనర్హులు తొలగించాలని అంటే అర్హులైన వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక్కడ అందుకే పునఃపరిశీలన చేయాలని అనేది ప్రభుత్వం కీలక తీసుకోవడంతో ఇక్కడ పూర్తి స్థాయిలో ఆసుపత్రులకు వచ్చారు. ఇది చీపురుపల్లి ఆ సిహెచ్సిలో మనం చూస్తూ ఉన్నాం. నమోదు చేసుకుంటూ ఉన్నారు. అధికారంలో వస్తే అందరికీ మంచి చేస్తామంటూ సంక్షేమ పథకాలు దండిగా అందిస్తామంటూ విజయంతో కూడిన స్వర్ణయుగం లాంటి పాలన అందిస్తామంటూ ఎన్నికల సమయంలో నమ్మపలికారు. తీరా చూస్తే అయితే ఇబ్బందులు పడుతూ ఉన్నారని అంటే ఇది వాస్తవంగా ప్రభుత్వానికి గండి కొడుతూ ఉంటారు. కొంతమంది అనర్హులు ఎవరైతే తీసుకుంటారో పెన్షన్లు వాటిని గుర్తించాలంటే తప్పదు అని అంటున్నది అధికార ప్రభుత్వంలో ఉన్న అధికారులు సైతం. ఎందుకనంటే అనర్హులు తీసుకుంటున్నారు, అర్హులైన వారికి ఇవ్వలేకపోతూ ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా పునఃపరిశీలన చేసుకోవాల్సిందేనని ఆదేశాలు వస్తున్నట్టు తెలుస్తూనే ఉంది. చూస్తూనే ఉండే mv news. నేను మీ ఎంవి నాయుడు.